అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అగ్ని పరీక్ష PART -4. Rajesh తర్వాత రోజు రాజమండ్రి వెళ్తాడు. అర్చన ఇంటికి వెళ్ళగానే కాఫీ తీసుకొని వచ్చింది. కాఫీ కప్పు అందుకొని సూటిగా అర్చన ముఖం వైపు చూస్తూ, అర్చన, నేనొక మాట సూటిగా అడుగుతాను, దానికి మీరు కూడా అంత సూటిగానే జవాబివ్వాలి అని నేరుగా చెప్తాడు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని నా మాటకు అడ్డు రాకండి. నేను ఈ రెండేళ్లుగా మీకోసమే పెళ్లి చేసుకోకుండా వెయిట్ చేశాను. ఇప్పుడిక మీ జవాబు ఇష్టమో కాదో ఒక్క మాటలో చెప్పండి. ఇది అడగటం కోసమే ఇంత దూరం వచ్చాను అని తను చెప్పాల్సిందంతా గబగబా చెప్పేస్తాడు రాజేష్. అర్చన ఒక్క నిమిషం తెల్లబోయింది. మరుక్షణంలోనే ఆమె ముఖం ఎర్రబడింది. మీరేమంటున్నారో తెలిసి అడుగుతున్నారా? తడబడుతూ అంది అర్చన. అన్నీ తెలిసే, అంతా ఆలోచించే అడుగుతున్నాను అర్చన. ఏదీ ఆలోచించకుండా ఊరికా పిచ్చిగా అనడానికి నేనేం కుర్రోడిని కాను. నాకేం కావాలో తెలిసే అడుగుతున్నాను. కానీ ఎలా? నాకో పాప కూడా ఉందన్నమాట మర్చిపోయారా? పెళ్ళైన దాన్ని, పిల్ల తల్లిని. నన్ను చేసుకునే కర్మ మీకేమిటి? మీకు పెద్ద ఉద్యోగం, అంతస్తు అన్నీ ఉన్నాయి కదా అని అంటుంది అర్చన. కర్మ అనుకొని ఉంటే అడిగేవాడిని కాదు. నాకు ఇంకే పిల్ల దొరకదని అడగలేదు అర్చన. నువ్వు నాకు కావాలనిపించింది అంతే. అలా ఎందుకు అనిపించింది అంటే దానికి జవాబు లేదు నా దగ్గర. కానీ మీ వాళ్ళు అందరూ బిడియంగా తలదించుకుంది అర్చన. అదంతా నాకు వదిలే, ముందు నీకిష్టమో లేదో చెప్పు. నాకేం తెలియటం లేదు రాజేష్ గారు. ఏం చెప్పాలో అసలే తెలియటం లేదు. ఇంకా నాకు విడాకులు కూడా కాలేదు. ఒక చిన్న పాప అని ఏదో అనబోయింది. పాప పాప అని అనకు. పాప బాధ్యత నాది. పాపకి కన్న తండ్రిని కాకపోయినా కన్న తండ్రిలా ప్రేమించగలనని మాటిస్తున్నాను. ఇక విడాకులంటావా? మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద వెంటనే తీసుకోవచ్చు. ఆయన మాత్రం పెళ్లి చేసుకోకుండా ఎన్ని నెలలని ఉంటాడు? మీ అత్తగారు మామగారి ద్వారా ప్రయత్నించవచ్చు కదా అని రాజేష్ సలహా ఇవ్వటంతో, రాజేష్ గారు, మీరేదో ఆవేశంలో ఏదో నిర్ణయం తీసుకుని తర్వాత విచారిస్తారేమో, ఇలా పెళ్ళైన పిల్ల తల్లిని చేసుకున్నానని బాధపడతారేమో, అప్పుడు నా సంగతి ఏమవుతుంది అని భయంగా అడుగుతుంది అర్చన. అబ్బా అర్చన, నేను అన్ని వైపుల నుంచి ఆలోచించకుండానే ఈ నిర్ణయానికి వచ్చాననా నీ ఉద్దేశం? నేను అంత తెలివి తక్కువ వాణ్ణి కాదు. నా బతుకు పాడు చేసుకునే తెలివి తక్కువతనం మాత్రం లేదు నాకు. నన్ను నమ్ము అర్చన.
భవిష్యత్తులో నువ్వు విచారించే రోజు రానియకుండా చూసుకుంటున్నానని చెప్తున్నాను. ఇంతకంటే నీకేం చెప్పి నమ్మించగలను? నా మీద నమ్మకం ఉంటే నీ అంగీకారం చెప్పు అని అంటాడు రాజేష్. నా మీద జాలిపడి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా లేక త్యాగం చేయాలనుకుంటున్నారా అని అర్చన అడిగింది. దానికి రాజేష్, ఇది జాలి కాదు, త్యాగం కాదు, నా స్వార్థం. నిన్ను చూడగానే నీ అందానికి బానిసయ్యాను. నిన్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని గట్టిగా అంటాడు రాజేష్. నాకు ఇంత అదృష్టం కలిసి వస్తుందంటే నేను ఎలా కాదంటాను? నాకిష్టమే, కానీ నాకు చాలా భయంగా ఉంది రాజేష్ గారు అంటుంది అర్చన. నువ్వేమీ కంగారు పడమాకు అర్చన. నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి, మీ అత్తయ్య మామయ్య వాళ్ళకి ఉన్న విషయం చెప్పు. నేను మా అమ్మ వాళ్ళకి చెప్పి ఒప్పిస్తాను. 2 నెలల్లో విడాకులు తీసుకొని నన్ను పెళ్లి చేసుకోవాలి, ఇది కన్ఫామ్ అని అంటాడు రాజేష్. సరే, మా వాళ్ళకి చెప్పి ఒప్పిస్తాను అంటుంది అర్చన. మరి నేను వెళ్ళాలి అర్చన, రైలు టైం అవుతుంది. ఇది మిస్ అయితే మళ్ళీ ఉదయం వరకు ట్రైను లేదు అంటూ అయిష్టంగానే లేచి బయలుదేరాడు రాజేష్. అర్చన ముందు తన కన్న తల్లికి తోడబుట్టిన వాళ్ళకి కాకుండా తన భర్త అమ్మా నాన్న అయినటువంటి అత్తామామల దగ్గర ఇంటికి వెళ్తుంది. తనకి ఈ కష్టకాలంలో అమ్మ అన్నల కన్నా అత్తామామలే ఎక్కువ సపోర్ట్ చేశారు. ముందు ఈ విషయం మొత్తాన్ని వివరంగా అత్తామామల్ని కూర్చోబెట్టి చెప్తుంది. అది విన్న తర్వాత, సరేనమ్మా, ఇన్ని రోజులు మీ ఇద్దరు కలుస్తారేమో అని ఒక చిన్న ఆశ ఉండేది. విడాకులు తీసుకుని వేరొక పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నావు. నువ్వు సంతోషంగా ఉంటే నాకేం కావాలి, నువ్వు అలాగే కానిద్దాం అని అంటుంది వాళ్ళ అత్తయ్య. విడాకులు తీసుకున్నాక మగపిల్లాడికైతే వేరొక సంబంధం దొరుకుతుంది, ఆడపిల్లకు దొరకదు. కానీ నీ విషయంలో అలా జరగలేదు. నీకు అదృష్టం ఉంది. పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమ్మా. కానీ పూజ సంగతేంటి? రాజేష్ పూజను ఒప్పుకుంటాడా అని అనుమానంగా వాళ్ళ మామయ్య అడుగుతాడు. దానికి మీరేమీ కంగారు పడకండి మామయ్య, పాపని కన్నతండ్రిగా చూసుకుంటానని మాట ఇచ్చాడు. పెళ్ళైన వెంటనే పూజని తీసుకుని వెళ్తాం అని అంటుంది. సరేనమ్మా, ఒకటి గుర్తుపెట్టుకో, పూజని తీసుకువెళ్ళు. తల్లి దగ్గర నుండి బిడ్డని దూరం చెయ్యలేము. కానీ నీ భర్త కానీ నువ్వు కానీ పూజకి ఇబ్బంది కలిగిస్తే మేము ఒప్పుకోము. నీ భర్త పూజని ఇంట్లో ఉంచుకోవడానికి ఇబ్బంది పడితే వెంటనే పూజను మా దగ్గరికి పంపించు. నా మనవరాలిని మేము అపురూపంగా చూసుకుంటాము అని అంటుంది వాళ్ళ అత్తయ్య. సరే అత్తయ్య, అలాంటి పరిస్థితి రాదు, పూజని బాగా చూసుకుంటాము అని భరోసా ఇస్తుంది అర్చన.
సరేనమ్మా, నువ్వు రాజమండ్రి బయలుదేరు. వాడి చేత విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టించి నీకు ఫోన్ చేస్తాము, కోర్టులో కలుద్దామని చెప్పి మామయ్య అనేసరికి అక్కడి నుండి బయలుదేరుతుంది అర్చన. రాజేష్ కూడా 4 రోజులు ఉద్యోగానికి సెలవు పెట్టి వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి విషయం మొత్తం వాళ్ళమ్మ అరుంధతికి చెప్తాడు. అది విన్న వాళ్ళమ్మ షాక్ అవుతుంది. రాజేష్, నీకేమన్నా మతిపోయిందా? నీకేం కర్మ అని పిల్ల తల్లిని పెళ్ళాడాలనుకుంటున్నావు? ఆ మాటలు విని ఆమె ముఖం కోపంతో ఉంది అని అర్థం చేసుకుని రాజేష్ తలదించుకుంటాడు. రాజేష్, ఆలోచించే చేస్తున్నావా ఈ పని? ఆవేశంతో తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ఆ బాధ ఒక్కరోజులో పోయేది కాదు, జీవితాంతం అనుభవించాలి. పెళ్ళి అనేది ఎన్ని రకాలుగా ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం. నువ్వేదో ఘనకార్యం చేస్తున్నావనో త్యాగం చేస్తున్నావనో అనుకుంటున్నావా అని రాజేష్ తండ్రి కొంచెం కోపంగా మాట్లాడతాడు. ఇందుకేనా 2 సంవత్సరాల నుంచి పెళ్ళి వద్దని ఏదో వంకలు పెడుతూ గడిపొచ్చావు, ఇలాంటి పిల్ల నీకు దొరకదా అని రాజేష్ అమ్మ అరుంధతి ఇంకా ఏదో అనబోయింది. అమ్మా, ఇదంతా నేను ఆలోచించాను. నాకు ఇంతకంటే మంచి పిల్ల దొరకదని కాదు, ఆమె నాకు నచ్చింది. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అర్చనాని పెళ్లి చేసుకుంటాను అని కరాఖండిగా రాజేష్ చెప్తాడు. నీ కళ్ళకేదో పొరలు కమ్మాయి. ఇంక మేమేం చెప్పినా మీకు విషంలాగే ఉంటుంది. నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, మేం చెప్పాల్సిన పని లేదు. మా ఆశీర్వాదాలు అంగీకారాలు నీకెందుకు? నీ ఇష్టం వచ్చిన దాన్ని కట్టుకో అని అరుంధతి కోపంగా ముఖం తిప్పుకుంది. అమ్మ, నన్ను క్షమించండి. నేను ఆమెకి అనవసరంగా ఆశలు కల్పించి ఇప్పుడు వెనక్కి అడుగు వెయ్యలేను. మీకు కష్టం కలిగితే క్షమించండి అంటూ అక్కడి నుండి బయలుదేరాడు రాజేష్. రాజేష్ అర్చనాలు ఢిల్లీలో రిజిస్టర్ ఆఫీసులో సంతకాలు పెట్టి దండలు మార్చుకుని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. రాజేష్ అమ్మా నాన్నకి తెలియపరిచిన ఆ రిజిస్టర్ పెళ్ళికి మేమెందుకు లేరా, పెళ్ళైన తర్వాత ఇద్దరూ కలిసి ఇంటికి రండి అని చెప్పింది వాళ్ళమ్మ. అందుకే రాజేష్ తరపున ఎవరూ పెళ్ళికి రాలేదు. అర్చన తరపు వాళ్ళ అన్నయ్య వదిన పెళ్ళికి వచ్చారు. అర్చన అమ్మ ఎంత కన్న కూతురు జీవితం బాగుంటుందన్నా విడాకులు ఇచ్చి వేరే పెళ్లి చేసుకోవటంపై అంత ఇష్టం లేక ఆ రిజిస్టర్ పెళ్ళికి రాలేదు. అన్నయ్య మాత్రం తనకి భారం అవుతుందనుకున్న చెల్లి ఇక వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని తనకి ఇబ్బంది కలగకుండా వెళ్ళిపోతుంది అన్న ఆనందంలో వచ్చి సాక్షి సంతకాలు చేస్తాడు.
ఆ రోజు సాయంత్రం ఓ హోటల్లో తన ఆఫీసులో ఉన్న వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఓ 100 మందికి పార్టీ ఇచ్చాడు రాజేష్. అర్చన సంగతి అందరికీ తెలిసింది. అందరూ ప్రత్యేక కుతూహలంతో అర్చనని గమనించారు. ఆమె అందానికి అందరూ అబ్బురపడి రాజేష్ రెండో పెళ్ళైనా ఆమెను ఎందుకు చేసుకున్నాడో అర్థమైందన్నట్లు మాట్లాడుకున్నారు. అందరూ అభినందించకుండా ఉండలేకపోయారు. రాజేష్ బాస్ అయితే ప్రత్యేకంగా పక్కకు పిలిచి, నీలాంటి యంగ్ మాన్ మన సమాజానికి చాలా అవసరం, గుడ్ అని పొగిడాడు. అలా రాజేష్ అర్చనలు కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. తెలియకుండానే ఒక నెల రోజులు గడిచిపోయాయి. అర్చన, ఇక ఆలస్యం చెయ్యకుండా మీ అత్తయ్య వాళ్ళ ఇంటికెళ్ళి పూజని తీసుకురా. ఇంకా అక్కడే ఉంచితే బాగుండదు, అందరూ ఏమైనా అనుకుంటారు. పెళ్ళైన నెల రోజుల తర్వాత టిఫిన్ తింటూ రాజేష్ అర్చనాకి చెప్తాడు. ఏమీ అనుకోరులేండి, ఇప్పుడు సంవత్సరం మధ్యలో ఉంది. ఇప్పుడు స్కూల్ మానేసి మన దగ్గరికి తీసుకువస్తే సంవత్సరం చదువు వేస్ట్ అవుతుంది అని అంటుంది అర్చన. ఫస్ట్ క్లాసే కదా పాప చదివేది, సంవత్సరం వేస్ట్ అయితే ఏమైంది, మన కూతురు మన దగ్గర ఉండాలి అంటాడు రాజేష్. దానికి అర్చన, ఎందుకండి, ఇంకొక 4 నెలలు ఆగితే వేసవికాలం వస్తుంది. వేసవికాలంలో పూజని ఇక్కడికి తీసుకువద్దాం, మన ఇద్దరం వెళ్ళి ఒకసారి పూజను కలిసి వద్దాం అని అంటుంది. అర్చన అలా అనేసరికి గట్టిగా పట్టుబట్టలేదు రాజేష్. నేను ఆఫీసులో 10 రోజులు సెలవులు తీసుకుంటాను. ముందు మా అమ్మా నాన్న దగ్గరికి వెళ్దాం. ఆ తరువాత మీ అమ్మని కలిసి వద్దాం. ఆ తర్వాత పూజ దగ్గరికి వెళ్దాం. పూజని కలిసి ఆ తర్వాత నిర్ణయం తీసుకుందాం అంటాడు రాజేష్. దానికి సరే అని తల ఊపుతుంది అర్చన. 4 రోజుల తర్వాత రాజేష్, అర్చన రాజేష్ అమ్మా నాన్న ఇంటికి వెళ్తారు. రాజేష్ అమ్మ మౌనంగా ఉండటం చూసిన అర్చన, అమ్మా, మీ మనస్థితి మీ బాధ బాగా అర్థమవుతుంది. ఇది రాజేష్ సంతోషం కోసం జరిగింది మర్చిపోయి మమ్మల్ని క్షమించలేరా అని అడిగింది అత్తగారితో. క్షమించడానికి ఏముందిలేమ్మా, ఏదో కన్నవాళ్ళం కనుక 4 రోజులు బాధపడతాం అని ఉదాసీనంగా అంది. అంతేకాదు, మీరిద్దరూ సంతోషంగా ఉంటే మాకు అదే 10,000 అని అంటుంది అత్తయ్య. ఆ మాటలకి అత్తయ్య, మీ అబ్బాయి దేవుడు, ఆయనకి ఏ కష్టం ఏ రోజు కలిగించను. నా వల్ల ఏ పొరపాటు జరగకుండా చూసుకుంటున్నానని మీకు మాటిస్తున్నాను. మమ్మల్ని క్షమించి ఆశీర్వదించండి. అలా మాట్లాడినా కోపంగా ఉండకపోయినా మౌనంగా మాత్రం అలాగే అర్చనాని చూస్తూ ఉండిపోయింది రాజేష్ వాళ్ళ అమ్మ.
అత్తా మామయ్యలను ప్రసన్నులు చేసుకోవడానికి అర్చన ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు డ్రై ఫ్రూట్స్, మిఠాయిలు, పట్టుచీర అవన్నీ తీసుకువస్తుంది. అర్చన అందం చూడగానే వాళ్ళిద్దరి కోపం సగం పోయింది. మిగతా సగం ఆ ఉన్న 2 రోజుల్లో తమ పట్ల ఆమె చూపిన గౌరవం, అభిమానం, రాజేష్ పట్ల ఆమెకున్న శ్రద్ధలు చూసి చాలా ఆనందపడ్డారు. అర్చనలో రెండో పెళ్ళి అన్న లోపం తప్ప ఇకేమీ లేదు. అయినా పర్లేదు, అర్చన రాజేష్ని బాగా చూసుకుంటుంది అని ఆనందపడతారు. అత్తయ్య, మీరిద్దరూ ఒంటరిగా ఎందుకు మా దగ్గరికి వచ్చేయకూడదు? ఇంకొంచెం పెద్ద ఇల్లు తీసుకుందాం, అందరం కలిసుందాం అంటుంది అర్చన. అత్తగారు నవ్వింది. ఉన్న ఊరు సొంత ఇల్లు వదిలిపెట్టి రాలేము. కాలు చేయి ఆడుతున్నాయి కదమ్మా, లేవలేని స్థితిలో ఎలాగూ ఉంటాం కదా, ఇప్పుడు బలవంతం చెయ్యకు అని అంటుంది అత్తయ్య. అక్కడి నుండి బయలుదేరి అర్చన వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్తారు. అర్చన తల్లి రాజేష్ని చూసి, ఎంత మంచివాడే అబ్బాయి, ఎంత చక్కగా ఉన్నాడు, ఇప్పుడు ఈడు జోడు అన్నీ బాగా కలిశాయి, నాకు చాలా సంతృప్తిగా ఉంది అని మనసారా రాజేష్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తుంది. 2 రోజులు అర్చన వాళ్ళ అమ్మ ఇంట్లోనే గడిపి అక్కడి నుండి బయలుదేరి మొదటి భర్త అమ్మా నాన్న ఇంటికి ప్రయాణమవుతారు. అర్చన, నేను నీతో వస్తున్నాను గాని నన్ను చూసి వాళ్ళేమనుకుంటున్నారోనని బిడియంగా ఉంది రైల్లో అన్నాడు రాజేష్. ఎంతైనా కొడుకు స్థానంలో నన్ను వాళ్ళు అంగీకరించి ఆదరించగలరా అంటాడు. దానికి ఆదరించడానికి మనమేం అక్కడ ఉండబోతున్నామా? ఓ పూట వెళ్ళి పాపను చూసి రావటమేగా. అత్తయ్య మామయ్య చాలా మంచివాళ్ళు, మీరేమీ అపోహలు పెట్టుకోమాకండి అంటుంది అర్చన. అర్చన రాజేష్ను చూసి అర్చన అత్తామామలు సాదరంగా ఆహ్వానించారు. షేక్ హ్యాండ్ ఇచ్చి హార్టీ కంగ్రాచులేషన్ అని కూడా తెలిపారు. వాళ్ళిద్దరి సంస్కారం, మాట తీరు చూసి ఇలాంటి వారి కడుపున ఆ దరిద్రుడు ఎలా పుట్టాడో అనిపించింది రాజేష్కి. పూజ, ఎవరొచ్చారో చూడు అని పెద్దగా అరుస్తుంది వాళ్ళ అత్తయ్య. పూజ లోపల నుంచి పరిగెత్తుకుని వచ్చింది. తల్లిని చూసి సంతోషంగా మమ్మీ అంటూ అర్చన దగ్గరికి వచ్చింది. అర్చన పక్కన కూర్చున్న రాజేష్ని చూసి, అమ్మా ఎవరి అంకుల్ అని అడుగుతుంది. అర్చన ఒక్క క్షణం ఆలోచించి మీ డాడీ అంది నెమ్మదిగా. పూజ ఒక్కసారిగా తల్లి నుంచి దూరంగా జరిగి ఆశ్చర్యంగా పెద్ద పెద్ద కళ్ళతో చూసి, చీ ఏం కాదు, మా డాడీ కాదు అంది గట్టిగా అరిచినట్లు. అర్చన తడబడిపోయింది.
రాజేష్ మొహం కూడా కాస్త చిన్నబోయింది. మా డాడీ నాకు తెలీదా ఏంటి? ఆ గోడ మీద ఫోటోలో కనపడుతున్న వ్యక్తే మా డాడీ అని చెప్పి ఆ గోడ మీద ఉన్న ఫోటోను చూయిస్తుంది. 10 రోజుల కిందట కూడా డాడీ వచ్చాడు, నన్ను సినిమాకు తీసుకువెళ్ళాడు, చాలా బొమ్మలు కొనిచ్చాడు. ఇతనెవరు అని కోపంగా అడుగుతుంది పూజ. చిన్నబోయిన రాజేష్ ముఖం అర్చన తడబడటం చూసి మనవరాలిని దగ్గరికి తీసుకుని, ఈయన అంకుల్ కాదమ్మా, ఈ డాడీ మీ కొత్త డాడీ అని అంటుంది. కొత్త డాడీయా అని పూజ వింతగా అర్థం కానట్లు చూస్తుంది. కొత్త డాడీ ఎందుకు? డాడీ ఉండగా ఇంకో కొత్త డాడీ ఎందుకమ్మా? మా స్కూల్లో తోటి పిల్లలకెవరికీ కొత్త డాడీ లేరు కదా, ఎందుకు ఈ కొత్త డాడీ అని ప్రశ్నించినట్లు అడిగింది పూజ. 6 సంవత్సరాల వయసున్న పూజ అలా అడిగేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అర్చనాకి రాజేష్కి. తరువాత ఏం జరగబోతుంది? పూజ అర్చన రాజేష్ల దగ్గరికి వెళ్తుందా? లేక అర్చన వాళ్ళని అసహించుకొని నాయనమ్మ తాతయ్యల దగ్గరే ఉండబోతుందా? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం.